హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వాణిశ్రీని. ఈరోజు స్టోరీ వచ్చేసి నలుగురి స్నేహితుల కథ అండి. నిజంగా ఇది అందరికీ తెలిసిన కథే, కానీ ఇందులో మంచి మోరల్ వాల్యూ ఉంటుంది, హార్ట్ టచింగ్గా ఉంటుంది. ప్రతి స్నేహం కూడా ఎలా ఉండాలో నేర్పిస్తుంది. కాబట్టి ఈ ఈ స్టోరీని స్కిప్ చేయకుండా చూస్తారని నేనైతే ఆశిస్తున్నాను. ఇక్కడ నలుగురు స్నేహితులు ఒకటో తరగతి నుంచి పదో తరగతి దాకా అందరు కలిసి చదువుకుంటారు. చాలా మంచి ఫ్రెండ్స్ అనమాట. అన్నీ షేర్ చేసుకుంటారు. అయితే పదో తరగతి ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత ఒక హోటల్కి వెళ్ళి భోజనం చేయాలనుకుంటారు నలుగురు. సరే అని ఎగ్జామ్స్ అయిపోయిన తెల్లారి ఆ హోటల్కి వెళ్ళి మంచిగా కూర్చొని భోజనం చేస్తారు. భోజనం చేస్తున్న సందర్భంలో మాట్లాడుకుంటుంటారు, అరే మనము ఇక రేపటి నుంచి ఎవరికి నచ్చిన కాలేజీలో వాళ్ళు జాయిన్ అవుతారు, మంచిగా సెటిల్ అయిపోతారు. కానీ మనము ఎంత పై చదువులు చదివినా, ఎక్కడ సెటిల్ అయినా, ఎంత హోదాలో ఉన్నా మనం నిజంగా మళ్ళీ ఒక యాభై ఏళ్ళ తర్వాత మళ్ళీ ఇదే హోటల్కి మనం కలుద్దాము అని వాళ్ళందరూ కూడా వాగ్దానం చేసుకుంటారు. అయితే అక్కడ వాళ్ళకి భోజనం వడ్డిస్తున్న వెయిటర్ కూడా ఆ మాటలు విని, నిజంగా నేను ఈ హోటల్లోనే అప్పటి వరకు పనిచేస్తే నేను మీకోసం, మీ రాక కోసం ఎదురు చూస్తూ ఉంటా అని చెప్తాడు. సరే అని వాళ్ళందరూ మంచిగా భోజనం చేసి ఏ తేదీన ఎప్పుడు కలవాలో మొత్తం నిర్ణయించుకొని అందరూ అక్కడ డిస్పాచ్ అవుతారు. ఎవరికి వాళ్ళు వాళ్ళు ఎవరి ఇళ్ళలోకి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత కాలం అనేది గిర్రున తిరుగుతుంది. ఈ యాభై ఏళ్ళలో చాలా టెక్నాలజీ పెరిగిపోతుంది. మామూలు రోడ్లు హైవేలు అయిపోతాయి. ఆ చిన్న హోటలు ఫైవ్ స్టార్ హోటల్ అవుతుంది. టెక్నాలజీ మారిపోతుంది. అందరూ ఉన్నత చదువులు అభ్యసిస్తారు. మంచి మంచి హోదాలలో ఉంటారనమాట. అయితే ఈ యాభై ఏళ్ళు గిర్రున తిరిగి వాళ్ళు అనుకున్న డేటు వచ్చేస్తుంది. అందరూ ఆ రోజు కలవాలని నిర్ణయించుకున్నారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో, ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఆ రోజు అక్కడికి ఆ హోటల్ దగ్గరికి రావాలని నిర్ణయించుకున్నారు. కాబట్టి ముందుగా ఒక కారు వచ్చి, పెద్ద కారు వచ్చి ఆ హోటల్ ముందు ఆగుతుంది. అందులో మొదటి స్నేహితుడు దిగుతాడనమాట. అయితే ఆయన హోటల్కి వెళ్ళి కూర్చుంటాడు. అయితే అక్కడ హోటల్లో ఇంతకుముందు వెయిటర్గా పనిచేసిన వ్యక్తి ఆ హోటల్కి యజమాని అవుతాడనమాట. రండి సార్, నేను మీకోసమే రిజర్వేషన్ చేశాను, సీటు టేబుల్ బుక్ చేశాను, మీ రాక కోసం నేను కూడా చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నాను, మీ నలుగురు ఫ్రెండ్స్ని నేను ఎప్పుడు చూడాలా అని ఎదురు చూస్తున్నానని చాలా యాంగ్జైటీగా చాలా సంతోషంగా ఆ వ్యక్తిని ఆహ్వానిస్తాడనమాట. సరే అని ఆ వ్యక్తి అక్కడ కూర్చుంటాడు. తర్వాత ఇంకొక కారు వచ్చి ఆగుతుందనమాట. ఆయన కూడా వస్తాడు. అయితే ఇప్పుడు వచ్చిన వ్యక్తి విదేశాల్లో ఒక ఎన్ఆర్ఐ అనమాట. ఫస్ట్ స్నేహితుడు బాగా సంపాదించి పెద్ద కారులో వస్తాడు. రెండో వ్యక్తి కూడా మంచి రియల్ ఎస్టేట్ వ్యాపారి అనమాట. ఆయన కూడా మంచి హోదాలో ఉంటాడనమాట. ఆయన కూడా వచ్చేసరికి అందరూ ఆప్యాయతంగా కలుసుకొని హగ్ చేసుకొని మాట్లాడుతుంటారు. తర్వాత ఇంకా మూడో ఫ్రెండ్ గురించి వెయిట్ చేస్తుంటారు. తర్వాత మూడో వ్యక్తి కూడా ఒక కారులో వస్తాడు. ఆయన ఒక వ్యాపారవేత్త అనమాట. ఈ అంటే ఆ సిటీకే పెద్ద వ్యాపారవేత్త అనమాట. అయితే ముగ్గురు కూడా కలుసుకొని చాలా రోజులైంది అని కబుర్లు చెప్పుకుంటూ చాలా సరదాగా గడుపుతున్నారు. ఇక ముగ్గురు వచ్చింది కదా, నాలుగో ఫ్రెండ్ కోసము చాలా ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటూ ఉంటారనమాట. వాడు ఎప్పుడు వస్తాడు ఎప్పుడు వస్తాడు అని. అయితే వాడు కొంచెం రావడం ఆలస్యం అవుతుంది, రాక రాడనమాట. అయితే ఈలోపు మీ ఫ్రెండ్స్ అందరూ ఒక గంట రెండు గంటలు వెయిట్ చేస్తూ ఉంటారు. చాలాసేపు అయిందిరా, వాడు రావటం లేదు, సరే మనం ఈలోపు భోజనం చేద్దాము, వాడు వస్తే మనం రిసీవ్ చేసుకుందాము అని భోజనం చేస్తూ ఉంటారు. భోజనం చేసుకొని చాలా రోజుల కబుర్లన్నీ మాట్లాడుకుంటూ ఉంటారనమాట. అలా మాట్లాడుకున్న తర్వాత చాలాసేపు అయింది, నైట్ ఎనిమిది గంటలు అయింది. మధ్యాహ్నం వాళ్ళు వచ్చిన వాళ్ళు నైట్ ఎనిమిది గంటల దాకా అయినా కూడా ఎదురు చూసినా రావటం లేదు. ఇంక రావటం లేదు అనుకుని ఇక బిల్లు పే చేద్దామని చూసేసరికి ఆన్లైన్లో బిల్లు పే చేసినట్టు వాళ్ళకి తెలుస్తుంది. అరే మన బిల్లు ఎవరో పే చేశారా అని వాళ్ళు అనుకుంటారు. అనుకొని ఇక వెళ్ళేలోపు ఒక కారు వచ్చి ఆగుతుంది. అందులో నుంచి వాళ్ళ ఫ్రెండ్ యొక్క అబ్బాయి కొడుకు దిగుతాడనమాట. దిగి, నేను మీ ఫ్రెండ్ యొక్క కొడుకుని, నేను ఈ రోజు కోసము మా నాన్నగారు నాకు ముందే చెప్పారు ఈరోజు మిమ్మల్ని కలవాలని. మా నాన్నగారు కొన్ని అనారోగ్య పరిస్థితుల వల్ల ఆరోగ్యం బాగోలేక చనిపోయారు. మా నాన్నగారు ఒక స్కూల్ టీచరు, చాలా కష్టపడి నన్ను చదివించి నన్ను కలెక్టర్ చేశారు. నేను ఈ ఊరికి కలెక్టర్ని అని చెప్తాడండి. చెప్పేసరికి చాలా అంటే మిమ్మల్ని కలుసుకోలేకపోతున్నాడు మా నాన్నగారు, కానీ మా నాన్న మా నాన్నగారు మిమ్మల్ని అంటే మీరు వచ్చిన వచ్చిన ముందే నేను కూడా రావాల్సింది, కానీ మీరు వచ్చి నా రాక కోసము ఎదురు చూసి చూసి మీరు భోజనం చేయకుండా మీ మీ ఆనంద క్షణాలని మీరు పాడు చేసుకుంటారేమోనని నన్ను లేటుగా రమ్మన్నారు. అందుకే నేను లేటుగా రావడం జరిగింది. మీరందరూ భోజనం చేశారు కదా, మా బిల్లు నేనే పే చేశాను అని చెప్తాడు. అంటే నిజంగా ఫ్రెండ్షిప్ అంటే ఇలానే ఉండాలి కదండి. అంటే నిజంగా ఒక టైం అనేది అనుకున్న తర్వాత ప్రతి ఒక్కరూ కలుసుకోవాలి. అంటే ఎప్పుడో యాభై వేల తర్వాత కలుసుకునే కంటే మన ఫ్రెండ్స్ని కానీ బంధువుల్ని కానీ మనం అప్పుడప్పుడు కలుస్తూ ఉండాలి. ఎందుకంటే ఎప్పుడు ఎవరు ఉంటారు అనేది తెలియదు కండి. ఈ ఒకరోజు ఈ వీళ్ళైతే ఇంకొక రోజు మనము, ఇంకొక రోజు వేరే, అట్లా ఎవరు ఎవరు ఎప్పుడు ఎవరు పోతారో ఎవరు ఉంటారో కూడా తెలియదు. కాబట్టి ఈ స్టోరీలో మనం ఏం తెలుసుకోవాలంటే బంధమైన స్నేహమైన అప్పుడప్పుడు మనుషుల్ని మనం కలుస్తూ ఉండాలి. ఎందుకంటే ఎవరిని ఏ క్షణాన్న మనము కోల్పోతాము అనేది మనకి తెలియదు. కాబట్టి ఆ బంధాన్ని కాపాడుకోవాలన్నా, స్నేహాన్ని కాపాడుకోవాలన్నా మనం అప్పుడప్పుడు వాళ్ళని కలుస్తూ వాళ్ళ యొక్క బాధల్ని కూడా మనం తెలుసుకుంటే ఆ బంధానికి, ఆ స్నేహానికి విలువ ఉంటుందని నేనైతే ఆశిస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ స్టోరీ హార్ట్ టచింగ్గా ఉంటుందని కోరుకుంటూ మీ వాణిశ్రీని.